సభను అలంకరించిన మన పెద్దలు మరియు అక్కవార్లకు మరియు విద్యార్థులకు అందరికీ ఈ శుభాభినందనలు. మీరు ఈ కార్యక్రమానికి కరెక్ట్ న్యాయం చేస్తున్నారు. కరెక్ట్ మీరు ఇంట్లో ఉండకుండా ఒక ఈవినింగ్ 5:30 to 8:30, 9, మా చిన్నోడు 9 o'clock వస్తున్నాడు డైలీ. అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను కూడా చిన్నప్పుడు ఆదివారం వస్తే చెప్పులు కూడా మర్చిపోయి ఇంటికి వచ్చేవాడిని. మా అమ్మ తిట్టేది, బాగా తిట్టేది. చెప్పులు ఆదివారం పోయిందంటే చెప్పులు పోతుండే నాకు కంపల్సరీ. క్రికెట్ ఆడి చెప్పులు కొట్టుకొని వస్తుండే. అంత పిచ్చి ఉండే నాకు గేమ్స్ అంటే. అలాగే మీరు కూడా గేమ్స్ మంచిగా ఆడి బాడీ ఫిట్నెస్, మైండ్ డెవలప్మెంట్ మంచిగా డెవలప్మెంట్ చేసుకొని మీరు ఫ్యూచర్లో కూడా ఎవ్రీ ఇయర్ ఈ అకాడమీని యూజ్ చేసుకొని ఎవ్రీ ఇయర్ వచ్చి మంచిగా గేమ్స్ నేర్చుకోవాలి. స్కిల్ కుమార్ చెప్పినట్టు స్కిల్ అంటే ఏదో ఇట్లా చేపియాలి, ఇట్లా నేర్పియాలి కాదు. చెప్పే కదా బాబుకు రాకెట్తో కొట్టడానికి, పాస్ కొట్టడానికి రావడం లేదు అంటే అది ఆడుతూ ఆడుతూ అదే స్కిల్ వస్తుంది. మాకు కూడా ఎవరు నేర్పియలేదు స్కిల్స్ చిన్నప్పటి నుంచి. మాకు ఏ పీటీ నేర్పియలేదు, ఏ కోచ్ నేర్పియలేదు. ఓన్గా స్వతహాగా నేర్చుకొని చూసి నేర్చుకున్నాం. ఇంకోటి, మీరు ఆడేటివి టీవీలో చూడాలి గేమ్స్. మీ ఆడే స్కిల్ దాంట్లో ఈజీగా తెలిసిపోతుంది. ఇంకా చెప్పేదానికంటే స్కిల్స్ మనం చూస్తేనే మనకి ఎక్కువ ఐడియా.
క్లాస్కి పోబోతున్నాను. ఒకప్పుడు నాకు షటిల్ రాకుండే. ఈ క్యాంప్కి వచ్చినందువల్ల కుమార్ సార్ నాకు చాలా నేర్పించాడు.
Good evening to one and all. My name is Varun Tej. I'm studying 10th class.
In English medium.
మీరు మాట్లాడకూడదు.
కామెంట్ చేస్తలే.
షటిల్ అకాడమీకి వస్తున్నాను. ఈ కుమార్ సార్ ఈ అకాడమీకి స్టార్ట్ చేశారు. ఈ అకాడమీకి వచ్చినాక నేను చాలా ఎంజాయ్మెంట్గా ఈ గేమ్ ఆడాను. స్టేడియం చాలా దూరం ఉన్న వలన, ఇంటికి దగ్గర ఉన్న వలన ఈ రోజు వస్తున్నాను. కుమార్ సార్, ఇలానే మీరు ఎప్పుడు షటిల్ క్యాంప్ పెట్టాలని కోరుకుంటున్నాను. Thank you.
10th standard ఇక్కడికి వచ్చిన తర్వాత మెంటల్ అండ్ ఫిజికల్ స్కిల్స్ పెరిగినాయి. స్టడీ మీద కూడా ఫోకస్ పెరిగింది. ఎట్లాంటి సిచ్యువేషన్ అయినా సరే గేమ్ లాగానే లైఫ్లో కూడా అట్లనే పోరాడుతున్నాను.
Myself B Hitesh Reddy. నేను ఈ షటిల్ కోచింగ్కి వచ్చిన తర్వాత నేను చాలా నా స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకున్నాను. కుమార్ సార్ నాకు చాలా బాగా నేర్పించారు.
Myself Mohammed, I'm studying ninth standard in Gomati Grammar School. ఈ అకాడమిక్ ఇయర్ పెట్టినందుకు చాలా స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకొని చాలా మంచిగా గేమ్ ఆడుతున్నాం. Thank you to Kumar sir.
నాకు ఇలా వచ్చినందుకు నాకు కుమార్ సార్ ఎన్నో స్కిల్స్ నేర్పించారు. ఈ అకాడమీ వచ్చినందుకు ఫీల్ అవుతున్నాను. Thank you.